నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. జాతీయ రైతు దినోత్సవాన్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సత్యవేడులో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు నుండి State Bank deputy regional manager Suman హాజరయ్యారు. ముఖ్య అతిథి సుమన్ రైతులతో మాట్లాడుతూ స్టేట్ బ్యాంక్ అన్నదాతలైన రైతులకు చేయూతనివ్వడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందన్నారు. స్టేట్ బ్యాంక్ లో రైతులను ఆదుకునేలా పలు కొత్త పథకాలను ప్రవేశపెట్టారన్నారు. పంట రుణాలు, పంట బీమా, వ్యక్తిగత బీమా, ట్రాక్టర్ రుణాలు, వ్యవసాయ సాంకేతిక పరికరాల రుణాలు వంటి పలు అంశాలపై ఆయన రైతులకు వివరించారు. రైతు వ్యాపార తయారీ కేంద్రాలను ఏర్పాటు చేసుకోవడానికి రుణ సహాయం అందిస్తుంది అన్నారు. నేటి నాగరిక యుగంలో వ్యవసాయాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునికి ఉంది అన్నారు. అనంతరం రైతులకు జాతీయ రైతు దిన శుభాకాంక్షలు తెలిపి పలు రైతులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి మురళి పాల్గొని వ్యవసాయ రుణ సంబంధమైన పలు అంశాలపై రైతులకు వివరణ ఇచ్చారు. ఈ సందర్భంలో బ్రాంచ్ మేనేజర్ సూర్యప్రకాష్ మాట్లాడుతూ స్టేట్ బ్యాంక్ రైతులకు మాత్రమే కాకుండా వ్యక్తిగత రుణాలు పొందిన ఖాతాదారులకు వారి సిబిల్ స్కోర్ ఏడు వందలకు పైన ఉంటే వారి వడ్డీ శాతాన్ని ఇటీవల స్టేట్ బ్యాంక్ కేవలం పది పాయింట్ ఏడు శాతానికి తగ్గించిందన్నారు. ఈ కార్యక్రమంలో State Bank field officer Chaitanya, రైతు బాలరాజు, పలువురు స్టేట్ బ్యాంక్ సిబ్బంది, పలువురు రైతులు తదితరులు పాల్గొన్నారు.
మామూలు చెప్పండి సార్, మామూలు.
మామూలు క్యాషువల్ మీరు ఎట్లా చెప్తారు చెప్పండి సార్.
అటు ఉండండి సార్ మీరు.
సార్, మనకి స్టేట్ బ్యాంక్లో వచ్చేసరికి ప్రజెంట్ పర్సనల్ లోన్ మీద నో ప్రాసెసింగ్ ఫీ పడుతుంది. నెక్స్ట్ అతి తక్కువ వడ్డీ రేటుకి మనం లోన్ ఇస్తున్నాం అనమాట. టెన్ పాయింట్ సెవెన్ జీరో మాత్రమే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి. ఈ అవకాశం మనకి జనవరి థర్టీ ఫస్ట్ వరకు ఉంది.
ఒక ట్రాక్టర్ కొనాలి, ట్రాక్టర్ కోసం లోన్ ఇస్తాం. ఆ, అలానే మనం ఇప్పుడు అందరు ఇక్కడ ఎస్హెచ్జి మెంబర్స్ ఉన్నారు. ఎస్హెచ్జి వాళ్ళందరికీ మనం ఇరవై లక్షలు ఎటువంటి పూచీకత్తు లేకుండా మనం లోన్స్ ఇస్తున్నాం. దాంతోపాటు ఈ ఎస్హెచ్జి మెంబర్స్ కనుక ఏదైనా యాక్టివిటీ చేసుకుంటూ ఉంటే, లైక్ టైలరింగ్ కానీ, ఏదైనా ఏదైనా బిజినెస్ పెట్టుకున్నారు, ఏదైనా హ్యాండ్లూమ్స్ కానీ పవర్ లూమ్స్ కానీ అట్లా ఏదైనా వాళ్ళు బిజినెస్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకు కూడా మనం లోన్స్ ఇస్తాం అన్నమాట. లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల వరకు ఆ గ్రూప్ మెంబర్స్ అందరి యొక్క ఆ, వాళ్ళందరూ అనుమతిస్తే మనం వాళ్ళకు కూడా గ్రూప్ లోనే కాకుండా దానికి మించి మళ్ళీ మనం లోన్ ఇస్తాం. మనకి ఏదైనా బిజినెస్ యాక్టివిటీ అట్లా ఏదైనా ఉండాలన్నమాట. అట్లానే మనకి సెంట్రల్ గవర్నమెంట్ తరఫున మనకి క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అని ఉంది. అంటే మన పంట కొన్ని ఏదైనా క్రాప్ ఫెయిల్ అయిందంటే మనకి అది మొత్తం డబ్బులు వేస్ట్ అయిపోతాయి, మళ్ళీ మనం లోన్ కట్టాలి, ఆ బటన్ కూడా పడిపోతుంది. సో అట్లాంటి వాళ్ళకి ఏంటంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అని చెప్పేసి మనకి ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా ఉంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ది. మనకి దీనిలో ప్రీమియం కూడా చాలా తక్కువ ఉంటుంది. సో దాని ద్వారా మనం కనుక క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకుంటే మనకి ఇన్ కేస్ ఏదైనా క్రాప్ ఫెయిల్ అయిందంటే మనకి ఈ అమౌంట్ అనేది వస్తుందన్నమాట.
ఎస్బీఐ ఇన్సూరెన్స్ ఉంది, ప్రధానమంత్రి ఇది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనమాట. కేవలం ఇరవై రూపాయలు కడితేనే మనకి రెండు లక్షల ఇన్సూరెన్స్ కవర్ ఉంటుంది. ఇది యాక్సిడెంటల్ వరకు కవర్ అవుతుంది. అది ఏదన్నా పాము కాటు కానీ కరెంట్ షాక్ కానీ అట్లా ఏదన్నా మనకి ఏదైనా రిస్క్ జరిగిందంటే కేవలం ఇరవై రూపాయలతోనే మనకి రెండు లక్షల ఇన్సూరెన్స్ కవర్ ఉంటుంది. ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. అలానే పిఎంజేజేబీవై అని ఉంది. ఇదేంటంటే లైఫ్ ఇన్సూరెన్స్ అనమాట. సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టాలి. నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కడితే రెండు లక్షలు ఇన్సూరెన్స్ కవర్ ఉంటుంది. నాలుగు వందల సంవత్సరానికి కట్టాలి, చాలా తక్కువ మొత్తం, కానీ ఇన్సూరెన్స్ కూడా రెండు లక్షల వరకు వస్తుంది. సో
ఆధార్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తికి ఈ రెండు ఉండాలని గవర్నమెంట్ అనుకుంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ అనుకుంటుంది. ఐదు వందల లోపల మొత్తం రెండు పాలసీలు మీకు నాలుగు లక్షలు మీకు ఇన్సూరెన్స్ వచ్చేటట్టు చేస్తారు. మీరు ఏం చేయకూడదు, ఆధార్ కార్డు తీసుకొచ్చి బ్యాంక్ అకౌంట్లో జతపరుచుకొని మన బ్యాంక్ ఆఫీసర్కి చెప్తే చాలు, సంవత్సరానికి ఒకసారి ఆటోమేటిక్గా కట్ అయ్యేటట్టు కట్టిస్తారు. చూడండి, సంవత్సరానికి ఐదు వందలు అంటే లెక్కన పెద్ద మొత్తం కాదు కదా, కంపల్సరీ ఉండాలన్నమాట, ప్రతి వ్యక్తికి ఉండాలి. అలానే మన స్టేట్ బ్యాంక్ వాళ్ళది ఒక సొంత పాలసీ కూడా ఉంది, పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అని. రోజుకి ఐదు రూపాయలు మనం ఖర్చు పెట్టాము, ఐదు రూపాయలు మాత్రమే ఖర్చు పెడితే నలభై లక్షలు ఇన్సూరెన్స్ వస్తుంది. అంటే సంవత్సరానికి మనకి టూ థౌజండ్ రూపీస్ వస్తుంది, రెండు వేల రూపాయలు. అంటే ఒక రోజుకి నాలుగు రూపాయలు డెబ్బై నాలుగు పైసల కంటే తక్కువ, ఐదు రూపాయల కంటే తక్కువలో మన జీవిత బీమా చేసుకోవాలి. మరి చేసుకుందామా వద్దా? చేసుకోవాలి. అది మీరు చేసుకోవాలా, మీ కుటుంబ సభ్యులు చేసుకోవాలా, పక్కన వాళ్ళకి కూడా చెప్పాలి. ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తికి ప్రధానమంత్రి ఇన్సూరెన్స్ ఉండాలి. స్టేట్ బ్యాంక్లో అకౌంట్ ఉన్న ప్రతి వ్యక్తికి ఈ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అంటూ ఉండాలి. ఇది మేము అనుకునేది అన్నమాట. దానికోసమే ఇట్లాంటివన్నీ మీటింగ్స్ జరుపుతున్నాం. అలాగే ఇప్పుడు సార్ చెప్పినట్టు ఒక రైతు అంటే ఓన్లీ క్రాప్ లోన్ తీసుకొని వదిలేసేవాడు, అతనికి ఎకరానికి అరవై ఐదు వేలు ఇస్తే సాగు చేసుకొని చాలు అంటే సరిపోయేది. కానీ ఇప్పుడు అవసరాలు అట్లా లేవు. ఇప్పుడు రైతు కూలీ ఇవ్వాలన్నా మీకు లెక్క చాలా పెరిగిపోతుంది. చుట్టూ ఏదైనా జంతువులు వచ్చి తినేస్తున్నాయి, దాన్ని ఫెన్సింగ్ వేసుకోవాలి, మీ డబ్బుతో వేసుకోవాలంటే చాలా అవుతుంది కదా. దానికి మనం లోన్ ఇస్తాం. పంప్ సెట్ వేసుకోవాలి, లోన్ ఇస్తాం. ఆ పంప్ సెట్కి కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది, దానికోసం సోలార్ వేసుకోవాలి, దానికి లోన్. సో గవర్నమెంట్ ఇవన్నీ చేయమంటుంది. మీరు మీకు గవర్నమెంట్ మధ్యలో బ్యాంక్ ఉంటుంది అన్నమాట. అవసరమైన దానికి ఎలా తీసుకోవాలని చెప్పడానికి, ఫైనాన్స్ చేయడానికి మేము ఉన్నాం. మీకు ఏ అవసరం ఉన్నా మన మేనేజర్ గారిని కానీ ఫీల్డ్ ఆఫీసర్ కానీ సంప్రదించండి, వీళ్ళ తరపున మేము చేయిస్తాం. ఏదైనా పది లక్షల పైన అవసరమైందనుకోండి, ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటాం. ఈ డబ్బుల్ని మీరు ఎలా ఖర్చు పెడతారు, ఈ ఇంత ఖర్చు పెడితే మీకు ఎంత రిటర్న్ వస్తుంది, ఈ లెక్కలు చూసుకొని ఓన్లీ లెక్కల మీదనే ప్రతి పైసాకి ఇంత వస్తుంది, రూపాయి పెడితే రూపాయి డెబ్బై పైసలు వస్తుందా, రెండు రూపాయలు వస్తుందా లెక్క చూసుకుంటాం. మేము మా వ్యాపారంలో చేసేది మీకు ఇచ్చినప్పుడు మాకు తిరిగి మీరు మీరు సంపాదించుకొని మాకు తిరిగి కట్టగలిగేది ఉందా లేదా అని లెక్క చూసుకుంటాము. చూసుకొని అంత మీకు ఇచ్చేస్తాం లోన్ సింపుల్గా. అది పేపర్లో కూడా పెద్ద డాక్యుమెంటేషన్ ఏముండదు, సింపుల్ డాక్యుమెంటేషన్, ఒక నాలుగు పేజీల డాక్యుమెంట్లో అయిపోతుంది. పదేళ్ళ టైం ఉంటుంది. ఇంకా కొన్ని స్కీములు ఉన్నాయి. మీరు ఏమన్నా ఇప్పుడు ఇక్కడ పంటలు పడుతుంటాయి, పండ్లు పడు వస్తాయి, పపాయ వస్తుంది కదా ఇక్కడ, దాన్ని water melon water melon వస్తుంది, మ్యాంగోస్.
వాటర్ మెలన్ వేస్తుంటారు water melon కొంచెం
దీన్ని వెంటనే అమ్మే అమ్మేసేదానికి ఎక్కువ డిమాండ్ క్రియేట్ అయ్యేంత వరకు ఆగుదాం అనుకున్నారు అనుకోండి, కోల్డ్ స్టోరేజ్ పెట్టుకోవచ్చు. కోల్డ్ స్టోరేజ్ పెట్టుకోవాలంటే మీకు ఒక ఇట్లా క్యూబిక్ టన్ కెపాసిటీలో వస్తుంది, పది లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. దానికి కూడా మేము ఫైనాన్స్ చేయడానికి రెడీగా ఉన్నాం. సోలార్ యూనిట్ మీకు ఏడు లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. కేవలం ఫిఫ్టీ పైసా అంటే యాభై పైసలు లోన్, తొంభై పైసలు డెబ్బై పైసలు కూడా కాదు. గవర్నమెంట్ స్కీమ్ కింద మీకు ఫస్ట్ ఓకే అని శాంక్షన్ అయిన తర్వాత మీరు కట్టాల్సింది వడ్డీ యాభై పైసలు. ఇంత తక్కువ వడ్డీలో మీకు గవర్నమెంట్ తరఫున మేము లోన్ ఇప్పిస్తాం. దీన్ని వినియోగించుకోవాలి. మీరు వినియోగించుకోవాలంటే మనం పాతగా ఇంత ముందర బాగా కట్టిండాలా, మనల్ని వేరే వాళ్ళు కట్టగలరని చెప్పాలా, అంటే మన పేరు బాగుంటేనే కదా మన వేరే వాళ్ళు చెప్పేది మనకి. అలా మనకి మన హెల్త్ రిపోర్ట్ ఎలా ఉంటుందో అలా ఒక సిబిల్ అని ఉంటుంది, దాంట్లో మనం గతంలో చేసినవన్నీ తెలిసిపోతాయి అన్నమాట. బాగుంది, చక్కగా ఉంది, నేను వ్యాపారం చేసుకోదలుచుకున్నాను, నేను రైతునే కాకుండా వ్యాపారవేత్తని అని మన ఆలోచన స్టార్ట్ అయిందంటే చాలు. ఇప్పుడు పుచ్చకాయ మీరు చేస్తారు కదా, ఎంత కేజీ ఇరవై రూపాయలు అమ్ముతారా? కొన్ని టైమ్స్ కొన్ని కొన్నిసార్లు అది ముప్పై పోవచ్చు, నలభై పోవచ్చు. డిమాండ్ ఎక్కువ ఉండి సరుకు తక్కువ ఉంటే మనం పెట్టుకొని ఆ సరుకు వచ్చిన టైంకి అమ్ముతాం. ఆ పెట్టుకునే దానికి ఫ్రిడ్జ్ కావాలా, ఫ్రిడ్జ్లో మన మనం చిన్న ఫ్రిడ్జ్ అంటే సరిపోదు, కూలర్ పెట్టుకుంటాము, ఒక వారం పెరుగుతుంది దాని నిల్వ సామర్థ్యం, మంచి రేట్ వచ్చినా అమ్ముతాం. ఈ గ్యాప్లో పెట్టుకోవడానికి మీరు ఇట్లాంటివి ఫైనాన్స్ చేసుకోవాలి. మీ అమ్మాయి తర్వాత మన దగ్గర నుంచే హార్వెస్టర్లు మూడు ఇచ్చాము. పంట కోసే హార్వెస్టర్ ఉంటారు, వరి కో వరి కోత మిషన్లు. ఇంకా రమ్మంటే ఎవరు కనపడట్లేదు అనమాట. మేమే ఎత్తుకొని రావాలంటే కష్టం. మీరు ముందుకు వచ్చి మీరు మీ పక్కన వాడికి బాగా చేస్తాడు అని చెప్తే చేయొచ్చు. సార్ ఈరోజు పరిచయం అయ్యారు. సార్ ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఫెన్సింగ్ మొత్తము ఆటోమేటిక్ ఫెన్సింగ్ చేయాలని. తర్వాత ఆయన అమెరికాలో ఉన్నా హైదరాబాద్లో ఉన్నా ఇక్కడ ఏం జరుగుతుందో ఆయన అక్కడి నుంచి చూడాలని, అక్కడ స్విచ్ చేస్తే ఇక్కడ మోటార్ వేయాలని చెప్పారు, మోటార్ ఆన్ అవ్వాలి, చేయొచ్చు. దానికి కూడా మేము ఫైనాన్స్ చేస్తాం. ఇలా కొత్త ఆలోచనలు వచ్చినప్పుడు ఎవరిని సంప్రదించాలంటే మమ్మల్ని పెట్టుకోండి, మేము ఫైనాన్స్ చేస్తాం.
శాతం ఏం జరుగుతుందంటే రైతులు ఎవరికి డబ్బులు రావట్లేదు.
ఎందుకు రావట్లేదంటే బ్యాంకుకి మనం వెళ్ళినప్పుడు అక్కడ ఫీల్డ్ ఆఫీసర్ గారికి క్రాప్ వచ్చి హయ్యర్ ఫైనాన్స్ ఉండే క్రాప్ చెప్పడం జరుగుతుంది. అంటే సార్కి ఏం చెప్తారు, షుగర్ కేన్ అని చెప్తారు ఎక్కువ మ్యాక్సిమం. ఎందుకంటే స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ మనకి అరవై డెబ్బై వేల రూపాయలు ఎకరాకి వస్తుంది. అలా చెప్పినప్పుడు మేము క్రాప్ బుకింగ్ చేస్తే అక్కడేమో ప్యాడీ ఉంటుంది, మన మండలంలో చెరకే లేదు. మేము క్రాప్ బుకింగ్లో ఫీల్డ్ వెళ్ళినప్పుడే ఫోటో తీయాల్సి వస్తుంది, గవర్నమెంట్ ఇంట్రెస్ట్ అనేది ఇవ్వదు. కాబట్టి దయచేసి మీరు ఏ పంట అయితే వేస్తున్నారో అదే ఫీల్డ్ ఆఫీసర్ గారికి చెప్తే ఒక రూపాయి తక్కువైనా కూడా మనకి ఈ ఏడు వేల రూపాయల వడ్డీ అనేది గవర్నమెంట్ నుంచి వెనక్కి రావడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఇది గమనించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చెరకని పెట్టినప్పుడు మీరు క్రాప్ ఇన్సూరెన్స్ ప్రీమియం ఎంత కట్ చేస్తారు సార్?
క్రాప్ ఇన్సూరెన్స్ ప్రీమియం అంటే వాళ్ళు మార్కెట్ తీసుకుంటారు.
లోనీ ఫార్మర్స్కి వాలంటరీ. ఇంతకు ముందు అయితే మ్యాండేటరీ ఉండేది, రెండు వేల రూపాయలు కట్ అయిపోయేది. అవును కదా సార్? ఎకరాకి రెండు వేల రూపాయలు.
చాలా తక్కువ, అది ఆప్షనల్.
ఇప్పుడు ఆప్షనల్ ఉంది కాబట్టి నో ఇష్యూ. ఒకవేళ మ్యాండేటరీ అయితే మీకు అక్కడ కూడా నష్టం జరుగుతుంది. సో లోనీ ఫార్మర్స్ ఎవరైనా సరే దయచేసి క్రాప్ మీరు ఏదైతే వేశారో దాని పేరే ఫీల్డ్ ఆఫీసర్ గారికి చెప్పి క్రాప్ లోన్ తీసుకోవాల్సింది. అప్పుడు ఏమవుతుందంటే అక్కడ చెప్పండి ఆప్షనల్లో క్రాప్ ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా కట్ చేసుకోమని చెప్పండి. వాళ్ళు ఏంటంటే టైం కరెక్ట్గా ప్రీమియం కూడా డిడక్ట్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కూడా అక్కడ రావడం జరుగుతుంది. సో క్రాప్ లోన్ ఉండే వాళ్ళు ఇది చేయాలి. క్రాప్ లోన్ లేని రైతులు కూడా దండిగా ఉన్నారు సార్. కొద్దిగా మీరు వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి వాళ్ళు ఏదైతే పంట వేసారో స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ బట్టి, ఎందుకంటే మ్యాక్సిమం మనకి ప్రియారిటీ సెక్టార్ మీకు కూడా టార్గెట్స్ ఉంటాయి. సో రైతులు ఎవరైతే మాకు కొంతమంది అడిగినప్పుడు we will send them. మీరు బిజీగా ఉన్న చిన్న లోన్స్ ఉంటాయి, ఎందుకంటే స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ ఎక్కువ ఇక్కడ, అంటే half acre, one acre, two acres ఉంటాయి. మీకు కాస్త స్టార్టింగ్లో శ్రమ అయినా మనకి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంది కాబట్టి credit card maximum number of రైతులు.